Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? కుటుంబంలో అందరూ సమాధానంగా ఉన్నారా? ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా? తల్లిదండ్రులు పిల్లలను ప్రేమిస్తున్నారా? పిల్లలు తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారా? భార్య భర్తను ప్రేమిస్తూ ఉందా? భర్త భార్యను ప్రేమిస్తున్నాడా? దేవుని ప్రియబిడ్డలారా, ఈ రీతిగా బంధువులను ప్రేమిస్తున్నారా? స్నేహితులను ప్రేమిస్తున్నారా? ఒకవేళ వీణ్ణి వాణ్ణి మాత్రము నేను ప్రేమించలేను అనే కఠిన హృదయం కలిగి ఉన్నావా? దేవుని ప్రియబిడ్డ, ఎంత భయంకరమైనటువంటి శత్రువు అయినా, ఎంత బాధాకరమైనటువంటి వ్యక్తి అయినా నీ జీవితంలో ఆ వ్యక్తిని ప్రేమించాలి. ఎందుకో చెప్పంటారా? అది యేసుప్రభు హృదయం. యేసుప్రభు ఒక మాట అన్నాడు, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను. వీణ్ణి మాత్రము నేను ప్రేమించను అని అన్నావా? దేవుని వాక్యము నుండి ఎక్కడో నువ్వు తొలగిపోయిన వాడు, తొలగిపోయిన దాను. ఒక్కరిని కూడా మన జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా శత్రువులుగా ఉంచుకొనక, ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా అందరినీ ఎల్లప్పుడూ ప్రేమింపబద్ధులమై ఉన్నాం అని జ్ఞాపకం చేసుకొని ఏ పరిస్థితి అయినా ఈ అల్పకాల జీవితంలో అందరినీ ప్రేమిద్దాం, దేవుని వాక్యాన్ని నెరవేరుద్దాం, దేవుని చేత అపరిమితముగా ప్రేమించబడదాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే ఒకరినొకరు ప్రేమించకొనకుండా ఈర్ష్య, ద్వేషం, పగతో ఉన్నారో క్షమించండి. ఒకరినొకరు ప్రభువా నీ వాక్యానికి లోబడి ప్రేమించు వారిగా ఉండి నీ చేత ప్రేమించబడుతూ కొనసాగే కృపను అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. God bless you.